ప్రతిరోజు alcohol, caffine, cigarettes తాగేవారి లైఫ్ ఎంత డేంజర్లో ఉందో తెలుసా? సాధారణంగా మన బోన్స్లో ఆస్టియోబ్లాస్ట్స్ అలాగే ఆస్టియోక్లాస్ట్స్ అనే రెండు సెల్స్ ఉంటాయి. ఆస్టియోబ్లాస్ట్స్ అనేవి bone ఫార్మింగ్ సెల్స్. ఇవి ఆస్టియాయిడ్ అనే అన్మినరలైజ్డ్ bone టిష్యూస్ని రిలీజ్ చేస్తూ bone గ్రోత్ని, bone fractures ని క్యూర్ చేయడంలో సహాయపడతాయి. కానీ ఆస్టియోక్లాస్ట్స్ అలా కాదు. మన బాడీలో old or damaged bone tissues ని ఇది బ్రేక్ డౌన్ చేస్తుంది. అంటే వాటిని విచ్ఛిన్నం చేసి ఆ ప్లేస్లో కొత్త bone టిష్యూస్ ఏర్పడడానికి హెల్ప్ చేస్తుంది. అయితే ఎక్కువగా smoking చేస్తే ఇది ఆస్టియోక్లాస్ట్స్ ని ఎక్కువగా రిలీజ్ అయ్యేలా చేస్తుంది. caffine మాత్రం ఆస్టియోబ్లాస్ట్స్ ప్రొడక్షన్ ని తగ్గిస్తుంది. దీనితో ఎక్కువ ఆస్టియోక్లాస్ట్స్ రిలీజ్ అవ్వి బోన్స్ ని ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటుంది. దీనివల్ల లాంగ్ టర్మ్ లో bone స్ట్రెంత్ తగ్గడం, ఫ్రాక్చర్స్ అవ్వడం, అలాగే అక్కడ విపరీతమైన పెయిన్ రావడం జరుగుతుంది. అంతేకాదు దీనితో పాటు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇంత చెప్పాక కూడా నాకేమవుద్దులే
రాయి, స్టోన్.
అనుకుంటే మాత్రం ఏదో ఒక రోజు.
షెడ్కే.